మండలంలోని గొల్లపల్లి శ్రీ గంగాభవాని కాటమరాజు తిరునాళ్లకు కనిగిరి వైసిపి ఇన్ఛార్జ్ దద్దల నారాయణ యాదవ్ హాజరయ్యారు. ఈ సందర్భంగా వైసీపీ నేతలు, కార్యకర్తలు నారాయణ యాదవ్ ఘనంగా స్వాగతం పలికి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించేలా ఏర్పాట్లు చేశారు. కాటమరాజును దర్శించుకున్న నారాయణ యాదవ్ ప్రత్యేక పూజలు చేసి కాటమరాజు ఆశీస్సులు పొందారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వైసీపీ అధినేత జగనన్న ముఖ్యమంత్రిగా ఉండి రాష్ట్ర ప్రజలకు గడప గడపకు సంక్షేమ పథకాలు అందేలా చర్యలు తీసుకున్నారని, కూటమి ప్రభుత్వం కల్లబొల్లి మాటలు, అబద్ధాలు చెప్పి గద్దెన ఎక్కి ఇచ్చిన హామీలు మరిచి వైసీపీ నేతలపై కేసులో పెట్టించి ప్రజా సంక్షేమానికి పాతర వేశారన్నారు. తొమ్మిది నెలలు గడుస్తున్నా ఏ పథకం అమలు చేయకుండా రాష్ట్ర ప్రజలను ముప్పు తిప్పలు పెట్టి మూడు చెరువుల నీళ్లు తాగించేలా పాలన అందించడం చూస్తుంటే రాష్ట్రాన్ని ఏ విధంగా పాలిస్తున్నారో అర్థమవుతుందన్నారు. ప్రభుత్వ ప్రజా వ్యతిరేక విధానాలపై ప్రజలు మండిపడుతున్నారని, రాబోయే రోజుల్లో కూటమి ప్రభుత్వానికి బుద్ధి చెప్పి రెండు వేల ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిదిలో జరుగు ఎన్నికల్లో జగనన్నను ముఖ్యమంత్రిగా చేసి వాడవాడలా వైసీపీ జెండా ఎగరేలా ప్రతి ఒక్కరూ చూడాలన్నారు. రాష్ట్ర ప్రజలు సైతం రాష్ట్రంలోని గ్రామాల్లో వైసీపీ జెండా ఎగరవేసేందుకు సిద్ధంగా ఉన్నారని ఆయన అభిప్రాయాన్ని వ్యక్తపరిచారు. అనంతరం వైసీపీ శ్రేణులు నారాయణ యాదవ్ ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో councillor Tammineni Sujatha, Palnati Bhaskar Reddy, sarpanch Narayana Reddy, youth wing Vakamalla Rajasekhar Reddy, నియోజకవర్గ డాక్టర్ వింగ్ ఆవుల కృష్ణారెడ్డి, రైతు అధ్యక్షుడు సిద్ధారెడ్డి, రైతు అధ్యక్షులు శ్రీహరిరెడ్డి, ఆవుల భాస్కర్ రెడ్డి, ఎస్సీసెల్ అధ్యక్షులు కటికల వెంకటరత్నం, వైసీపీ నాయకులు నాగార్జున, వైఎస్ఆర్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
మన జగనన్న ప్రభుత్వంలో ఎన్నో సంక్షేమ పథకాలు ఇచ్చి పేదలకి గడప గడపకి పథకాన్ని పంపిస్తే ఈ కూటమి ప్రభుత్వం తెలుగుదేశం, బీజేపీ, జనసేన కలిసి ఎన్నో కళ్ళబొల్లి మాటలు చెప్పి అబద్ధాలు చెప్పి గద్దెనెక్కిన తర్వాత వాళ్ళు ఇచ్చినటువంటి హామీలు మర్చిపోయి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తల మీద కేసులు పెడుతూ కాలక్షేపం చేస్తున్నటువంటి ప్రభుత్వం ఈ దేశంలో ఈ కూటమి ప్రభుత్వం మాత్రమే ఉందని మీ అందరూ సభాముఖంగా తెలియజేస్తున్నా. ఈ ప్రభుత్వం వచ్చిన తొమ్మిది నెలల్లోనే ప్రజల్లో ఏ ఒక్క పథకాన్ని పంపించకుండా కళ్ళబొల్లి మాటలు చెబుతూ కాలక్షేపం చేస్తున్న చేయడం వలన ప్రతి ఒక్క ప్రజలు గమనిస్తూ ఉన్నారు. రాబోయే రోజుల్లో ఈ కూటమి ప్రభుత్వానికి బుద్ధి చెప్పి రెండు వేల ఇరవై ఎనిమిది రెండు వేల ఇరవై తొమ్మిదిలో జగనన్నే జగనన్నని సీఎంగా చేసుకోవాలి. అలాగే కనిగిరి నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండాని ఎగరవేసి జగన్ మనందరం కలిసికట్టుగా తోడుండాలని ఈ సభాముఖంగా మీ అందరినీ కోరుకుంటూ జై జగన్, జై జగన్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్.